హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. మనం ఇప్పటి వరకు గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయన్నీ చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇవన్నీ చూసిన తర్వాత ఇవన్నీ జ్యూసెస్ అనమాట. మనం కొబ్బరి నీళ్ళు అవి ఉంటాయి కదా, అవి జ్యూసులు, ఆరెంజ్ జ్యూసులు, గ్రేప్ జ్యూసులు ఇవన్నీ అన్నమాట. కొబ్బరి నీళ్ళ జ్యూసులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి అరటికాయ చిప్స్. ఇక్కడ బాదం, రకరకాల బాదమ్స్ ప్యాకింగ్ ఉన్నాయన్నమాట. చిన్న సై మనకి 100 grams, 250 grams, 500 grams అట్లా. అక్కడ కలర్ కలర్స్ చాక్లెట్స్ ఉన్నాయన్నమాట. మొత్తం ప్యాకింగ్ మొత్తం కలర్ఫుల్గా చాక్లెట్స్ ఉన్నాయి. ఇక్కడ బూస్ట్ ప్యాకెట్స్ ఉన్నాయి, చాక్లెట్స్ ఉన్నాయి ఇక్కడ అంతా. ఇవి ఆవు నెయ్యి పెద్ద పెద్ద డబ్బాలు ఆవు నెయ్యి ఉన్నాయి అన్నమాట. బిస్కెట్ ప్యాకెట్స్, ఓట్స్ పెద్ద డబ్బాలు. ఓట్స్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట ప్రతి లైన్లో. ఇక్కడ చాక్లెట్స్ ఉన్నాయి ఇవన్నీ మొత్తం. ఇక్కడ మనం బ్రెడ్ పైన అప్లై చేసుకోవడానికి అవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ చాక్లెట్ బాక్సులు, మొత్తం చాక్లెట్స్, డార్క్ చాక్లెట్స్ అవన్నీ ఉన్నాయి. ఈ పక్కంతా బిస్కెట్స్, చాక్లెట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని కోక్స్ ఉన్నాయి, రకరకాల కోక్స్. ఇవి ఏం కోక్స్ మాకు అంత ఐడియా లేదు వీటి గురించి. ఇక్కడైతే బాటిల్స్, ఇది రెడ్ జ్యూస్. ఇప్పుడు ఈ మధ్యలో చాలా యాడ్స్ వస్తూ ఉన్నాయి, చాలామంది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అని, రెడ్ వైన్ అని రకరకాల ఉన్నాయి బాటిల్స్. ఇవి వీటి గురించి నాకు ఎక్కువగా తెలీదు, తెలిసిన వాళ్ళు కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ కావాల్సిన వాళ్ళు వచ్చి. ఈ పక్కంతా అవే ఉన్నాయన్నమాట, రకరకాల బాటిల్స్ ఉన్నాయి. ఇవన్నీ నేను మొదటిసారి చూడటం కనుక నాకు దాని గురించి తెలీదు. ఇవన్నీ జ్యూస్లే అనమాట మొత్తం. కాఫీ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇదంతా బ్రూ సెక్షన్, మొత్తం బ్రూ ఉన్నాయన్నమాట. జస్ట్ 1 రూపీ తక్కువ ఉంది ప్యాకెట్ మీద. ఇక్కడ రకరకాల సాసెస్ ఉన్నాయన్నమాట అన్నీ. మనం ఇక్కడ కురుకురే లాంటివి ప్యాకెట్స్ ఉన్నాయన్నీ.
రైస్ బ్యాగ్స్, బిస్కెట్స్, చాక్లెట్ బాక్సులు, మళ్ళా ఓట్స్ వచ్చినాయి. ఇక్కడ సఫోలా ఓట్స్ ఏమో ఉన్నాయి ఈ పక్కన. షాంపూస్, పౌడర్స్, టూత్ పేస్ట్కి సంబంధించి బ్రష్లు ఉన్నాయి, పేస్ట్ ఉంది ఈ పక్కన అన్నీ. మనకు డెటాల్ అలాంటివి బాత్రూంలో స్ప్రే చేసేవి అన్నీ ఈ పక్కకు ఉన్నాయి. ఇదైతే ఈ పక్కన ఇది అన్నీ ఉన్నాయన్నమాట. ఇది డక్ కంపెనీ వాళ్ళదేమో, అసలు అది చక్కగా ఉన్నాయి, అలా సేమ్ డక్ లాగే ఉంది. ఆ బాటిల్ యూజ్ చేసిన తర్వాత అలా డక్ లాగా డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. ఒక వైట్ మనకు పెన్ క్యాప్ అలా ఏదన్నా మూతిలాగా పెట్టేస్తే ఫెవిక్విక్తో అంటించి ఐస్ పెట్టేస్తే డక్ లాగా ఉంటుందన్నమాట. కవర్ అంతా తీసేసాక వైట్ డక్ లాగా. తేనె సీసాలు ఇవన్నీ ఈ పక్క అసలు ఎంత ముద్దుగా ఎంత నీట్గా అరేంజ్ చేశారు చూడండి. అసలు చూడముచ్చటగా ఉంది లైన్ అంతా. ఇక ఇక్కడ మనం ఏ ఫ్లోర్లో తీసుకున్నా ఆ ఫ్లోర్లోనే బిల్ చేయించేసుకొని బిల్ కట్టేసి మనము నెక్స్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిపోవాలన్నమాట. అసలు ఎంత బాగుంది కదా అసలు చూస్తుంటే. ఒకసారి ఇంకా పైకి వెళ్ళే ముందు కింద ఒకసారి మళ్ళీ ఒక రౌండ్ అంతా వేసి అక్కడ అసలు ఎంత బాగుంది. అండ్ ఇక్కడ LULU hyper market అని లైటింగ్స్తో ఎంత బాగా మెరుస్తుంది కదా. ఇక్కడ కల్కి మూవీ బుజ్జి కార్తో ఇలా పోస్టర్ ఉంది. ఇక్కడ ఫోటోలు వచ్చి దిగేటోళ్ళు దిగుతున్నారు అనమాట. అసలు పైకి చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత పెద్ద టీవీ.
వెళ్ళగానే లోపల ఒక లైట్ మ్యూజిక్ తోటి వినసొంపుగా చాలా ప్రజెంట్గా కూల్గా ఉందన్నమాట. పొద్దు పొద్దున్నే కావడంతో కొంచెం లేట్ అయ్యేసరికి ఆ హడావిడి రష్ ఇంకా మస్తుంటారు. అయితే ఇంకా మనము ఆ లిఫ్ట్లో వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు నెక్స్ట్ లిఫ్ట్లో పైకి వెళ్ళిపోయామన్నమాట. ఇది సెకండ్ ఫ్లోర్. ఈ సెకండ్ ఫ్లోర్లో మొత్తం ఇంకా ఎలక్ట్రానిక్స్కి సంబంధించినవి అన్నీ ఉంటాయన్నమాట. మళ్ళా థర్డ్ ఫ్లోర్లో మొత్తము ఇక మొత్తం ఫుడ్కి సంబంధించి ఉంటుంది మొత్తం. ఇక ఫోర్త్ ఫ్లోర్లో మొత్తం పిల్లలు ఆడుకునే గేమ్స్ మొత్తం ఉంటాయన్నమాట. అన్నీ మనం ఐమాక్స్లో పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకరకాలు ఎలా ఉంటాయో మొత్తం అక్కడ కూడా సేమ్ అలా అన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువగా ఉంటుంది కనుక నేను ఇలా first part, second part, third part అలా పెట్టాల్సి వస్తుంది. ప్లీజ్ మనం అన్నీ చూడండి. మీకు ఏమేం అంటే మనకి ఏమేమి తీసుకోవాలి, ఏమేమి కొనుక్కోవాలో ఒక ఐడియా వస్తుంది అనమాట. ఏమేమి ఉంటాయో ముందు ఏమేమి ఉంటాయో తెలుస్తాయి అనమాట ముందు వీడియో చూస్తే. ఇది ఇంకా ఇక్కడ డ్రెస్సులు కూడా ఉన్నాయన్నమాట. పంజాబ్ డ్రెస్సులు ఉన్నాయి. ఇట్లా చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకున్నారు. క్లిప్స్, హెయిర్ క్లిప్స్ అలాంటివి అన్ని డిజైన్స్ క్లిప్స్ ఆ పక్కకు అట్లా అన్ని షాప్స్ ఉన్నాయి. ఇవన్నీ పెద్ద పెద్దగా షాప్స్ ఉన్నాయి, మొత్తం బట్టల షాప్స్ ఉన్నాయి. మేము పొద్దున్నే వెళ్ళడంతో ఇంకా అంత జనాలు ఇంకా లేరనమాట. అప్పటికే కొంచెం పర్వాలేదు. ఇంకా ఇక్కడ అన్ని కలర్ మంచి వాచ్లు ఉన్నాయన్నమాట. మొత్తం వాచ్లు ఎక్కువ ఉన్నాయి. ఈ వాచ్కి మనకు వాచ్లకు సంబంధించి ఏమైనా కొనుక్కోవాలనుకుంటే ఈ ఫ్లోర్లో వచ్చి మనం వాచ్కి సంబంధించినవి అన్ని కొనుక్కోవచ్చు అనమాట. రకరకాల అన్ని లేడీస్ వాచ్, జెంట్స్ వాచ్ మంచిగా ఉన్నాయన్నమాట అన్నీ. ఇది మొత్తం వాచ్లే. ఇక్కడ బ్యాగ్స్ మనము ఊర్లలోకి వెళ్ళాలనుకుంటే బ్యాగులు ఉన్నాయి. ఎంట్రన్స్లో పెద్ద టీవీ ఉంది. ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయి ఆ పక్కన. ఆ సూట్ కేసులు చూడండి ఎంత బాగున్నాయి. టీవీ చూడండి ఎంత పెద్దగా ఉందో, 50,000 పైనే.
American Tourister bags 50% off అట. ఈ పక్క మొత్తం వాచెస్ ఉన్నాయి. ఫోన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా పక్క మొత్తము కూలర్లు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, రైస్ కుక్కర్స్, ఫ్యాన్స్, మిక్సీలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో, రకరకాల కంపెనీలు, vacuum cleaners, water purifiers, laptops, electronics సంబంధించి అన్నీ చాలా ఉన్నాయన్నమాట. మొత్తం డబల్ డోర్ ఫ్రిడ్జెస్, స్పీకర్ చూడండి ఎంత పెద్దగా ఉంది. చిన్న చిన్న స్పీకర్స్ అవన్నీ పక్కకు మొత్తం ఉన్నాయన్నమాట. మొత్తం స్పీకర్స్, డబల్ డోర్ ఫ్రిడ్జెస్ ఉన్నాయి పక్కనంతా. మిక్సీలు అయితే రకరకాల కంపెనీలు ఉన్నాయి మనకి. ఈ వాటర్ వేడి చేసుకునేవి జగ్గులు, వాషింగ్ మిషన్స్ చూడండి, ఫ్రంట్ లోడు, అప్ లోడు అన్నీ ఉన్నాయి. మొత్తం ఇక్కడ చూడు, ఫస్ట్ మిక్సీ జార్లే కనిపిస్తున్నాయి, జ్యూస్ జార్లు, ఫ్యాన్లు. ఈ పక్కంతా రైస్ కుక్కర్లు, రకరకాల రైస్ కుక్కర్లు కలర్ఫుల్గా ఉన్నాయి అసలు రైస్ కుక్కర్స్ అయితే. ప్యూరిఫైర్స్, ఈ పక్క బెడ్షీట్స్, మన wall hangings, wall decoration items అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. వాచెస్, గిఫ్ట్ ఐటమ్స్ అవన్నీ.
వాల్ డెకరేషన్కి ఇవన్నీ బాగున్నాయి కదా. ఇంకా హాల్లో పెట్టుకోవడానికి ఇవన్నీ రకరకాల చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవడానికి ప్లాస్టిక్ పూలు అయితే ఎంత బాగున్నాయో అసలు. అవి పెట్టడానికి చిన్న చిన్న ఇలాంటి డబ్బాలు ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. ఇవి కూడా ఇట్లా తగిలిచ్చేటివి, లైట్ పెట్టి ఇలా తగిలిచ్చేటివి బాగున్నాయి. ఇవన్నీ బెడ్షీట్స్ మొత్తం. యోగా మ్యాట్స్, యోగా మ్యాట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. యోగా చేసే మ్యాట్స్. ఇవన్నీ ప్లాస్టిక్ చెట్లు డెకరేషన్కి, ఇంట్లో మనకు డెకరేషన్కి యూజ్ చేసుకునేటట్టు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ గ్లాస్ సంబంధించిన చిన్న చిన్న ఇవన్నీ డెకరేషన్కి సంబంధించినవి ఉన్నాయి. ఈ కాపర్ అలా వాటితో మెటల్వి అలా డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి ఇంట్లో పెట్టుకోవడానికి. దేవుడి విగ్రహాలు ఉన్నాయి, ఇత్తడివి దేవుడి విగ్రహాలు. ఇవి డెకరేషన్ పీసెస్, బుద్ధుడి బొమ్మలు, చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవడానికి కప్స్, డెకరేటివ్ ఐటమ్స్ ఇవన్నీ, వాల్ హ్యాంగింగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట అక్కడ. ఇవన్నీ ఇంకా టవల్స్ అన్నమాట, మొత్తం టవల్ సెక్షన్. ఇది చూడండి అసలు ఎంత బాగుంది, కలర్ఫుల్ పూలతోటి ఒకటే దగ్గర అన్నీ పెట్టేసరికి ఎంత బాగున్నాయో, అన్ని రంగులల్లో కలర్ఫుల్గా అసలు ఎంత బాగుందో అసలు, చాలా బాగున్నాయి అసలు. చుట్టూ రకరకాలు అసలు ఎక్కడెక్కడ అసలు ఎన్ని రంగులో, అబ్బాబ్బాబ్బా. ఈ పూలు చూస్తే ఇక్కడే కాసేపు ఇలాగే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి ఈ పూలన్నీ. ఎంత ముద్దుగా ఉన్నాయి అసలు, కలర్ కలర్లా చాలా బాగున్నాయి అసలు. అసలు చూడండి ఎంత బాగున్నాయి. దీని ప్రైజెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అలా ప్లాస్టిక్ కొనుక్కోవచ్చు. ఈ పక్కనంతా ప్లాస్టిక్ సంబంధించినవి అన్నీ ఇక్కడ పెట్టారు. సూట్ కేసులు అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. రకరకాల సూట్ కేసులు, ఏ సైజు కావాలంటే ఆ సైజు సూట్ కేసులు ఉన్నాయి. మనకి మంచి కంపెనీ కావాలన్నా, బ్రాండ్ కావాలన్నా, నార్మల్ కావాలన్నా, ఏ కావాలంటే అవి ఉన్నాయి.
ఇవి ఎక్సర్సైజ్ చేసేటివన్నీ, వెయిట్ లిఫ్టింగ్ చేసేటివి, ఎక్సర్సైజ్ డంబెల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. స్పోర్ట్స్ బాల్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ షూ ఉన్నాయి, స్పోర్ట్స్ డ్రెస్సులు ఉన్నాయి. ఇవి మెటల్వి ఇంట్లో సెల్ఫ్లలో డెకరేషన్ పీసులుగా పెట్టుకోవడానికి. హెల్మెట్స్ ఉన్నాయి. ఇక ఇవన్నీ చూపించడానికి ఇక్కడే అయిపోయింది. ఇంకా 2 ఫ్లోర్స్ ఉన్నాయి. అవన్నీ చూపించాలంటే అవన్నీ మీరు తప్పకుండా చూడండి ఇంకా ఏమేమి ఉన్నాయో. ఇక్కడ ఇవన్నీ బాల్స్ కూడా ఉన్నాయి, డంబెల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడంతా. ఇంకా నెక్స్ట్ ఫ్లోర్ అంతా హోటల్ ఉంది. ఆ తర్వాత మొత్తంగా పిల్లలకైతే ఎంతో ఇష్టపడే గేమ్స్ అన్నీ ఉన్నాయి. తప్పకుండా నెక్స్ట్ పార్ట్ చూడండి. Thank you watching. Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you watching. Please మీరు ముందు ఎపిసోడ్స్ చూడకుండా అవి కూడా చూడండి, పార్ట్ 1, 2, 3 కూడా. Thank you.